ఓం నమో వెంకటేశాయ, జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ ఒక సమాచారం. ఇక్కడ చూడండి, శేషాచలం ఏడు కొండలు, అక్కడ స్వామివారి యొక్క ముక్కు ఆ భాగం కనపడుతుంది చూడండి. మీరు దూరం నుంచి చూస్తే స్వామివారు పడుకున్నట్టు ఉన్నటువంటి ఆ యొక్క ఆకృతి. ఈ క్షేత్రం సామాన్యమైంది కాదు ఇది. చూడండి, ఈ రోజు ఈ క్షేత్రంలో జరుగుతున్నటువంటి ఈ నిర్మాణాలు చూడండి. ఇదేంద్రా అంటే ఇక్కడ ఒక ఫైవ్ స్టార్ హోటల్ అనేది కడతాంటారు. అయితే దీని గురించినటువంటి చరిత్ర ఇదేంద్రా అంటే శేషాచల పర్వతము దాని సానువులు, అంటే ఇది శేషాచల పర్వతమే అనమాట. ఇప్పుడు ఈ పర్వతాన్ని లోడేసి ఈ ఆధ్యాత్మిక కేంద్రాన్ని వచ్చేసి వ్యాపార కేంద్రంగా దీన్ని మలచడానికి ప్రభుత్వ పెద్దలు చేస్తున్నటువంటి ఒక కుట్ర ఇది. ఈ అడవిలో ఉన్నటువంటి చెట్లన్నింటినీ, ఈ చెట్లు కట్టెదురా వైకుంఠము కానా చేయనకుండా తెట్టెలాయ మహిమలే తిరుమల కొండ అన్నారు. అంటే ఏంద్రా అంటే ఈ శేషాచల పర్వతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రాయి, ప్రతి ఒక్క చెట్టు, ప్రతి ఒక్క పుట్ట, ప్రతి ఒక్క మట్టి కణం అనేది మహర్షులతో సమానం. సాక్షాత్తు ఋషులు ఎంతో మంది ఎన్నో కోట్ల సంవత్సరాల నుంచి ఆ చెట్ల రూపంలో, రాళ్ల రూపంలో, మట్టి రూపంలో ఇక్కడ తపస్సు చేసుకుంటారు. వాళ్ళు లోడి ఇక్కడ వ్యాపార కేంద్రాలు, దాని తర్వాత ఫైవ్ స్టార్ హోటల్ కట్టి మందు తాగుతూ ఆ కొండను చూస్తారు. ఇక్కడ మందు తాగుతూ అర్ధనగ్నంగా వచ్చేసి స్నానాలు స్విమ్మింగ్ పూల్ లో చేస్తూ, దాని తర్వాత ఈ క్షేత్రం యొక్క పవిత్రతను అక్కడి నుంచి బస్సులో పోయేటువంటి వాళ్ళందరికీ కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి ఎంజాయ్ చేస్తా ఉంటారు. ఎవడెవడో వస్తాడు. ఇక్కడ ఒక ఆశ్రమం కట్టండి అయ్యా. ఇక్కడ దేవలోకం అంటున్నారు కాబట్టి ఆ దేవలోకానికి సంబంధించినటువంటి ఏదైనా కట్టడం కడితే వచ్చేసి భక్తులకు ఆధ్యాత్మికతను అందించి ఈ హిందూ ధర్మాన్ని కాపాడి, ఆ పవిత్రతను కాపాడి స్వామివారి యొక్క విశిష్టతను ప్రపంచానికి తెలియజెప్పినట్టు అవుతుంది. అంతేగాని ఫైవ్ స్టార్ హోటల్ పెట్టి బార్లు, రెస్టారెంట్లు, విల్లాలు, వ్యభిచారము ఇదంతా అవసరం మనకు? తిరుపతిలో ఉన్నటువంటి హిందువులకు, మీరు హిందువులే అయితే గనక, మీరు నిజంగా స్వామివారి భక్తులు అయితే గనక మీకు కేవలం లడ్డు కావాలా, స్వామివారి యొక్క ఆశీర్వాదం కావాలా, అంతేగాని స్వామి యొక్క భక్తికి దాని తర్వాత ఆయన కొండకి ఏమి జరిగినా మీకు పట్టదా? స్పందించండి అయ్యా ఇకనైనా కానీ. ఇది పద్ధతి కాదు. ప్రభుత్వ పెద్దలు కూడా చెప్తున్నాను, ఎవడు గవర్నమెంట్ లో వాళ్ళ ఇష్ట ప్రకారం ఇక్కడ వచ్చేసి స్థానికంగా ఉన్నటువంటి ప్రజల యొక్క అభిప్రాయాలను కాదని వాళ్ళ ఇష్ట ప్రకారము భూములను కేటాయిస్తూ, అడవులను నాశనం చేస్తూ, ఆధ్యాత్మికను దెబ్బతీస్తూ వీళ్ళు చేస్తున్నటువంటి ఈ కుట్రలను యావత్తుగా మనమందరం కలిసి అడ్డుకోవాలా. దయచేసి ఈ మెసేజ్ రాష్ట్ర కేంద్ర స్థాయిలో ఉన్నటువంటి ప్రభుత్వాల వరకు చేరేగా చేర్చి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. స్వామి పైన మీకున్నటువంటి భక్తిని కామెంట్ల రూపంలో తెలియజేయండి. షేర్ చేసి ఈ యొక్క అక్రమ కట్టడాలన్నింటినీ అడ్డుకోండి అని చెప్పేసి రాయల్ పీపుల్స్ ఫ్రంట్ తరపున నేను వచ్చేసి మీ అందరికీ అభ్యర్థిస్తున్నాను, వినతిస్తున్నాను. దయచేసి ఈ పోరాటంలో మాకు భాగస్వామ్యం కండి, మాతో పాటు నడవండి. మన తిరుమల, మన తిరుపతి, మన వెంకటేశ్వర స్వామి, మన కలియుగ దైవం, మన ప్రత్యక్ష దైవం యొక్క పవిత్రతను కాపాడుకుందాము, ఆధ్యాత్మికతను కాపాడుకుందాము. దయచేసి హిందువులు ఇప్పుడన్నా మేలుకోండి. మీలో స్పందన అనేది కరువు అయిపోతే రాజకీయ నాయకులు వచ్చేసి ఈ యొక్క పవిత్ర క్షేత్రాన్ని, ఆధ్యాత్మిక క్షేత్రాన్ని వచ్చేసి వ్యాపార క్షేత్రంగా పూర్తిగా మార్చేటువంటి పరిస్థితి ఉండాది. నా పేరు Tirumala Shetty Reddy Shekhar Royal, Royal People's Front యొక్క వ్యవస్థాపక అధ్యక్షుడిని నేను. ఈ రోజు రాష్ట్రంలో, దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి యావత్ R P F, Royal People's Front team అందరికీ కూడా నా యొక్క ఆ, సందేశం ఏమిటంటే, సూచన ఏమిటంటే, ప్రతి ఒక్కరు ఈ మెసేజ్ షేర్ చేసి ఈ కట్టడాన్ని తక్షణమే ఆపడానికి మీ వంతు కృషిని మీరు చెయ్యండి అని చెప్పేసి నేను మీ అందరికీ విన్నవిస్తూ, ఓం నమో నారాయణ, ఓం జై వెంకటేశాయ.